ఈరోజు మన ఛానల్లో ఒక ఇంపార్టెంట్ న్యూస్ అయితే చెప్పాలనుకుంటున్నాను. ఇప్పటివరకు Mycan టాక్స్లో movie story reviews, teaser breakdowns, trailer breakdowns, story predictions లాంటివి ఎన్నో మనం టాలీవుడ్ ఇండస్ట్రీకి చెందినవి చేసాం కదా. అందులో మీకు రకరకాల హీరోలు ఫేవరెట్ హీరోలు అయి ఉండొచ్చు అండ్ హీరోలు నచ్చుకోకుండా ఉండొచ్చు. కానీ ఇంతవరకు చూసి మన ఛానల్ని ఆదరించి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. అండ్ ఈరోజు కొత్తగా చూసుకునే వాళ్ళకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని నా మనవి. అయితే ఇప్పటి నుంచి ఏం చేద్దాం అనుకుంటున్నానంటే, ఇండియాస్లోనే అతిపెద్ద ఫెస్టివల్ అయిన ఐపీఎల్ సీజన్లో ప్రతి మ్యాచ్లోని రివ్యూస్ మరియు ప్రతి మ్యాచ్ ఎలా ఆడారని పెట్టాలనుకుంటున్నాను. దానికి మీ సపోర్ట్ చాలానే కావాలి. అండ్ ఇలాగే మీరు సపోర్ట్ చేసి మన ఛానల్ని గ్రో అవడానికి హెల్ప్ చేస్తారని కోరుకుంటూ ఐపీఎల్ న్యూస్ అని అయితే నేను మొదలేద్దాము అని డిసైడ్ అయ్యాను. సో గైస్, ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే Sunrisers Hyderabad twenty twenty four ఇయర్లో ఎలా ఆడిందో ఒక్కసారి అందరం గుర్తు చేసుకుందామని అనుకుంటున్నాను. మీరేమంటారో కామెంట్స్ రూపంలో చెప్పండి. సన్ రైజర్స్ హైదరాబాద్ దాదాపు పద్నాలుగు మ్యాచ్లు ఆడంగా అందులో ఎనిమిది మ్యాచ్లు గెలిచి సెకండ్ ప్లేస్తో సరిపెట్టుకుంది. ఫైనల్స్లోకి వచ్చేసరికి ఏమైందో మనందరికీ తెలుసు. కానీ ఇప్పుడు మొదటి నుంచి చివరి వరకు ఏమైందో ఒకసారి అంతా గుర్తు తెచ్చుకుందాం. సన్ రైజర్స్ హైదరాబాద్ ట్వంటీ ట్వంటీ ఫోర్లోనే the biggest and happiest year అని అయితే చెప్పుకోవాలి. Sunrisers Hyderabad T twenty format మొత్తం మార్చింది అనడానికి ఈ ఒక్క ఇయర్ సరిపోతుందని అయితే చెప్పుకోవచ్చు. ఏదైతే టీం అసలు బౌలింగ్ తప్ప బ్యాటింగ్ చేయలేమని అన్నారో, వన్ ట్వంటీ స్కోర్ కొడితే చేజ్ చేయలేమని అన్నారో, బ్యాటింగే రాని టీం అన్నారనో ఆ టీమే ఇప్పుడు టీ ట్వంటీ ఫార్మాట్ని అంతా మార్చి కొడితే త్రీ హండ్రెడ్ కూడా సాధ్యమే అనే టార్గెట్ని ఫిక్స్ చేశారు ఈ సన్ రైజర్స్ హైదరాబాద్. అంత గొప్ప సీజన్లో సన్ రైజర్స్ హైదరాబాద్ మొదటి మ్యాచ్ కేకేఆర్తో ఓడంగా పరాజితురాలు అయింది. అంత గొప్ప ఇయర్లో ఫస్ట్ మ్యాచ్ ఓటమితో మొదలేసినా ఎక్కడా నిరాశపడలేదు. ఆ ఓటమి కూడా ఎలా ఓడిపోయారో తెలుసా? అవతలున్న కేకేఆర్ టీంలో ఉన్న ప్రతి ఒక్కరిని హెన్రిచ్ క్లాసన్ భయపెట్టాడని అయితే చెప్పాలి. ఆ వీరనారు కొట్టుల్లో కేవలం నాలుగే నాలుగు రన్స్తో ఓడిపోయారు. ఇంకొక రెండు బాళ్ళు క్లాసన్ ఉండున్నట్టయితే విజయం మనదని చెప్పుకోవడానికి ఏమాత్రం సందేహం లేదని అయితే నా ఉద్దేశం. మీరేమంటారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి. హెన్రిచ్ క్లాసన్ కేవలం ఇరవై తొమ్మిది బంతుల్లోనే అరవై మూడు రన్నులు చేసి ఇంకో రెండు బాళ్ళు ఉండంగానే నేను అవుట్ అయ్యాడు అని చెప్తాను. మీరేమంటారు దానికి? మ్యాచ్ చూసిన వాళ్ళైతే నేను తప్పు చెప్పానో కరెక్ట్ చెప్పానో కూడా చెప్పగలుగుతారు. ఏమీ లేదండి, జస్ట్ మీకు మ్యాచ్ గుర్తుందా లేదా అని అయితే చెప్తున్నాను.
రెండో మ్యాచ్ ఎంఐతో పడంగా సన్ రైజర్స్ హైదరాబాద్ వాళ్ళ విశ్వరూపం చూపించారని అయితే చెప్పుకోవాలి. ఏదైతే తొమ్మిది సంవత్సరాలుగా ఆర్సీబీ రికార్డును బ్రేక్ చేసి ముందుకు సాగారని అయితే చెప్పాలి. ఆర్సీబీ ఎప్పుడైతే తొమ్మిదేళ్ల కిందల రెండు వందల అరవై మూడు రన్స్కి టాప్ నాచ్లో ఉన్న బ్యాట్స్మెన్ మొత్తం దిగి ఆ స్కోర్ను మొత్తం చెరిపేసి మొత్తం ఎస్ఆర్హెచ్ కింద రాసుకున్నారని అయితే చెప్పాలి. దాంట్లో కీ ప్లేయర్ అయిన క్లాసన్ ముప్పై నాలుగు బాల్లో ఎనభై రన్లు కొట్టి నాటౌట్గా నిలిచాడు. అభిషేక్ శర్మ ఇరవై మూడు బాల్లో అరవై మూడు కొట్టి, ట్రావిస్ హెడ్ ఇరవై నాలుగు బాల్లో అరవై మూడు కొట్టి రెండు వందల డెబ్బై ఏడు స్కోర్ రావటానికి వీళ్ళంతా బలాన్ని బలగాన్ని ఉపయోగించి ఆ గేమ్ను ఆడారని అయితే చెప్పుకోవాలి. వీళ్ళ గేమ్ను చూసిన అపోనెంట్స్ వాళ్ళు చాలా ప్రయత్నాలే చేశారులే కానీ ఏ బౌలర్ కూడా వీళ్ళని అడ్డుకోలేకపోయాడు. అంతలాగా ఆడిన సన్ రైజర్స్కి తొలి రెండు వందల అరవై మూడు బ్రేక్ చేసిన సీజన్లో the number one ప్లేస్ని రెండో మ్యాచ్తో సాధించింది సన్ రైజర్స్ హైదరాబాద్. మూడో మ్యాచ్ జీటీతో ఆడంగా సన్ రైజర్స్ హైదరాబాద్ మళ్ళీ పరాజయం కోల్పోయింది. ఆ మ్యాచ్తో ఓడిపోయిన సన్ రైజర్స్ హైదరాబాద్ మళ్ళీ వచ్చిన మ్యాచ్లో sun Risers versus C S K match పడ్డది. నూట అరవై ఐదు రన్లను ఛేదిస్తూ పదకొండు బాళ్ళు ఉండగానే మ్యాచ్ గెలిచేసింది సన్ రైజర్స్ హైదరాబాద్. ఆ తర్వాత సన్ రైజర్స్ హైదరాబాద్ మరియు పంజాబ్ కింగ్స్కి మ్యాచ్ పడంగా మళ్ళీ Sunrisers Hyderabad one eighty two runs కొట్టి విజయం సాధించింది. ఆ తర్వాత match S R H T twenty cricket లీగ్ని మొత్తం భయపెట్టిన మ్యాచ్ అని అయితే చెప్పుకోవాలి. యావత్ టీ ట్వంటీ సిరీస్ని మొత్తం తిరగరాసిన మ్యాచ్ అని అయితే చెప్పుకోవచ్చు. సన్ రైజర్స్ హైదరాబాద్ కెరియర్లోనే the biggest and ఫ్రాంచైజ్కి the biggest name తీసుకొచ్చిన ఇయర్ అండ్ మ్యాచ్ అని అయితే చెప్పాలి. రెండు వందల ఎనభై ఏడు స్కోర్ను కొట్టి సన్ రైజర్స్ హైదరాబాద్ బ్యాటింగ్ని ఇన్ని సంవత్సరాల తర్వాత ఒక టాప్ ప్లేస్లో పెట్టారంటే ఈ హెన్రిచ్ క్లాసన్ మరియు ట్రావిస్ హెడ్ అని చెప్పటంలో ఏ సందేహం లేదని అయితే చెప్పుకోవచ్చు. ఆర్సీబీకి రెండు వందల అరవై మూడు స్కోరు వాళ్ళ స్కోరు వాళ్ళకి బీట్ చేయడానికి కూడా కాలేదు తొమ్మిది సంవత్సరాల వరకు. అలాంటి స్కోర్ను సన్ రైజర్స్ హైదరాబాద్ రెండు సార్లు బీట్ చేసిందని అయితే చెప్పుకోవాలి. టు బీ ఫ్రాంక్, వాళ్ళ స్కోర్ని వాళ్ళే మూడు మ్యాచ్ల తర్వాత బ్రేక్ చేశారంటే అసలు Sunrisers Hyderabad first batting order ఎలాగుందో చెప్పాలంటే మాటలు సరిపోవనైతే నా ఫీలింగ్. అప్పుడు sun Risers Hyderabad score board ఏంటో చూద్దాము. Travis Head one nought two runs కొట్టాడు కేవలం ఫార్టీ వన్ బాల్స్లోనే. And Heinrich Klaasen sixty run sixty seven runs కొట్టాడు కేవలం థర్టీ వన్ బాల్స్లోనే. అండ్ అభిషేక్ శర్మ తనదైన స్టైల్లో థర్టీ ఫోర్ రన్స్ తీశాడు ట్వంటీ టూ బాల్స్లో. Markram twenty two runs తీశాడు సెవెంటీన్ బాల్లో. వీళ్ళందరి సహాయంతో రెండు వందల ఎనభై ఏడు స్కోర్ను కొట్టి sun Risers Hyderabad the great అనిపించుకున్న ఇయర్ అది.
ఆ తర్వాత మళ్ళీ వెంటనే ఎస్ఆర్హెచ్ వర్సెస్ డీసీ మ్యాచ్ అని అయితే మొదలైంది. ఆ మ్యాచ్లో కేవలం రెండు వందల అరవై ఆరు రన్లు మళ్ళీ తీశారని అయితే ఎస్ఆర్హెచ్ బ్యాటింగ్ ఎలాగుంది అని ఈసారి మిమ్మల్ని అడుగుతున్నాను, నేనేం చెప్పాలనుకోవట్లేదు, కామెంట్స్ రూపంలో చెప్పండి. ఒకే టీము రెండు వందల అరవై స్కోర్ను మూడు సార్లు బ్రేక్ చేయడం అంటే మామూలు విషయం కాదు. ఏనాడు తొమ్మిది సంవత్సరాల కింద స్కోర్ని ఇప్పటి వరకు ఎవరు బ్రేక్ చేయకోకుండా ఉంటే ఒకటే సీజన్లో మూడు సార్లు బ్రేక్ చేసిన సీజన్గా సన్ రైజర్స్ హైదరాబాద్కు ఎప్పుడూ గుర్తుండిపోతుంది. వాళ్ళకు వాళ్ళ ఫ్యాన్స్కి ఎంత చెప్పినా కూడా తక్కువ అయితే చెప్పాలి ఆ మ్యాచ్ గురించి. అండ్ ఆ నెక్స్ట్ వచ్చిన ఆర్సీబీ వర్సెస్ ఎస్ఆర్హెచ్ మ్యాచ్లో మళ్ళీ ఆర్సీబీ రెండు వందల ఆరు స్కోర్ను కొట్టి విజయం నమోదు చేసుకుంది. మళ్ళీ దాని వెంటనే సిఎస్కే వర్సెస్ ఎస్ఆర్హెచ్ మ్యాచ్లో సిఎస్కే రెండు వందల పన్నెండు స్కోర్ కొట్టి మళ్ళీ సిఎస్కే విజయం నమోదు చేసుకుంది. ఆ తర్వాత ఎస్ఆర్హెచ్ డీసీ మ్యాచ్ మళ్ళీ జరగంగా ఎస్ఆర్హెచ్ రెండు వందల ఒక రన్ను తీసి మళ్ళీ ఎస్ఆర్హెచ్కి విజయం నమోదు చేసుకుంది. ఎస్ఆర్హెచ్ ఎంఐ మ్యాచ్లో మళ్ళీ రెండు వందల డెబ్బై నాలుగు కొట్టి ఎంఐ మళ్ళీ విజయాన్ని అందుకుందని అయితే చెప్పుకోవచ్చు. ఆ తర్వాత ఒక అద్భుతమైన హైలైట్ మ్యాచ్ అని అయితే చెప్పాల్సి ఉంది. అది మ్యాచ్ కాదు, హైలైట్స్ అని అయితే అనిపించింది నాకైతే. అదే మ్యాచ్ ఎస్ఆర్హెచ్ వర్సెస్ ఎల్ఎస్జి. ఈ మ్యాచ్ చూస్తుంటే మనం మ్యాచ్ చూస్తున్నామా లేకపోతే టీవీ ముందర కూర్చొని హైలైట్స్ చూస్తున్నామా అనిపించేది. కేవలం నైన్ పాయింట్ ఫోర్ ఓవర్స్లోనే వన్ సిక్స్టీ సెవెన్ స్కోర్ కొట్టారంటే అసలు ఎలా కొట్టారని అయితే మీ ఊహలకే వదిలేస్తున్నాను. అభిషేక్ శర్మ ఇరవై ఎనిమిది బాల్లో డెబ్బై ఐదు రన్లు కొట్టంగా ట్రావిస్ హెడ్ ముప్పై బాల్కి ఎనభై తొమ్మిది రన్స్ కొట్టాడు. ఈ కొట్టుడికి ఎల్ఎస్జి టీం మొత్తం చెల్లా చెదురైపోయిందని అయితే చెప్పాలి. ఏ బౌలర్ ఒక్క వికెట్ కూడా పడలేకపోయాడంటే అసలు వీళ్ళ ఆట ఎలా ఉందో మీ ఊహకే వదిలేస్తున్నా. అసలు ఆ రోజు సన్ రైజర్స్ హైదరాబాద్ ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే డెఫినెట్గా త్రీ హండ్రెడ్ కొట్టిద్ది అనే అంచనాలను పెంచేసేయండి ఈ మ్యాచ్ మాత్రం. ఈ మ్యాచ్ చూసిన తర్వాత సన్ రైజర్స్ ఫ్యాన్స్లో మాకు కప్పు కన్నా త్రీ హండ్రెడ్ స్కోర్ కొట్టడమే ముఖ్యం అనే ముద్ర గట్టిగా పడిపోయిందని అయితే నా ఉద్దేశంలో చెప్పగలను. ఇలాగ ఆడిన Sunrisers Hyderabad twenty twenty four finals రాగానే కేకేఆర్తో మళ్ళీ మ్యాచ్ పడ్డది. ఒకే సీజన్లో కేకేఆర్తో మూడు సార్లు ఆడంగా మూడు సార్లు ఓడిపోయిన సన్ రైజర్స్ హైదరాబాద్ ఈసారి పుంజుకొని కప్పు వరకు వెళ్తుందని ఆశిద్దాము. అండ్ కొన్ని కొన్ని ఈవెంట్స్లో కూడా చూసాము హర్షిత్ రాణా ఎలాగ ట్రీట్ చేశాడో సన్ రైజర్స్ బ్యాట్స్మెన్ని. అండ్ అవన్నిటికి ఇప్పుడు గుర్తుంచుకుంటారో గుర్తులేదా అనేది మనం మ్యాచ్ చూడంగా తెలుస్తుంది. ఇంత మంచిగా ఆడిన సన్ రైజర్స్ హైదరాబాద్కి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కూడా the best welcome చెప్పేద్దామని అయితే అనుకుంటున్నాము. ఇంకా బౌలింగ్లో కూడా మార్పులు చేర్పులు జరిగాయి. మేబీ ఈసారి త్రీ హండ్రెడ్ ఖచ్చితంగా కొడతారని అయితే ఆశిస్తున్నాను. మన ఛానల్లో జరిగిన మార్పులను మీరు సహకరించి కింద సబ్స్క్రైబ్ బటన్ నొక్కి ఇక్కడ వరకు చూసారంటే మా ఛానల్ చాలా వర్తబుల్ మరియు వాల్యుబుల్గా మాకు అనిపిస్తుంది. అండ్ కిందే డిస్క్రిప్షన్లో ఉన్న టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయిపోతే మన టెలిగ్రామ్ ఛానల్లో ప్రతి ప్రోడక్ట్ మరియు ప్రతి డీల్ మీద మీకనైతే ఆఫర్స్ మరియు తగ్గింపు ధరల్లో ఉంటాయి. అమెజాన్, ఫ్లిప్కార్ట్ ధరల్లో ఉన్నంత రేట్ కన్నా కూడా మీకు సగానికి సగం ధరలకే ప్రతి ప్రోడక్ట్ వస్తుంది. అక్కడికి వెళ్ళి జాయిన్ అయిపోతే మీకు చాలా యూస్ఫుల్గా ఉన్నదైతే నా ఉద్దేశం. అండ్ మన వాట్సాప్ కమ్యూనిటీలో జాయిన్ అయిపోతే ఇక్కడ హెల్త్ అప్డేట్స్ అని అయితే ఇస్తుంటాము ఆర్టికల్స్ రూపంలో. ప్రతి హెల్త్ అప్డేట్ మన సొసైటీ కన్నా ముందు మీకే చేరాలంటే వాట్సాప్ కమ్యూనిటీలో జాయిన్ అయిపోండి. అక్కడ ప్రతిదీ డీటెయిల్గా చెప్పడం అని అయితే జరుగుతుంది. మీకు ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే మన బ్లాగ్ ఉంది. ఆ బ్లాగ్ పేరు anything and everything nine nine seven. మీరు ఒక్కసారి క్రోమ్లో విజిట్ చేసి మన ఛానల్లో ప్రతి ఆర్టికల్ చదివితే మీకు హెల్త్ కాన్షియస్ చాలా పెరుగుతుందని అయితే నా ఉద్దేశం. ఓకే గైస్, సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటూ.